రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు అనేది గుంటూరు పార్లమెంట్కి ఎప్పుడూ ఉంది. మరి వాళ్ళ అదే అదే గుంటూరు పార్లమెంట్లో ఒకవైపు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న కిలారి రోశయ్య గుంటూరు పార్లమెంట్లో ఎంపీగా పోటీ చేస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండుసార్లు ఎంపీ సీట్ ఆశించి ఆ ఎంపీ సీట్ రాకపోయినా సరే సేవ సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు పెమ్మసాని గారు ఎంపీ సీటు ఇక్కడ సాధించగలిగారు. ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ పేదవాడికి ఉన్నవాడికి పోరాటంలా ఉంది. అంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. కానీ మన పెన్న పెమ్మసాని గారు మాత్రం కింద స్థాయి నుంచి వచ్చిన వారు కాబట్టి, ఆయన కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఆయన మనకి మన కోసమే వచ్చారు, మన కోసమే నిలబడతారు, మన కోసమే గెలుస్తారని మా నమ్మకం.
అంటే ఇంతవరకు ఇప్పుడు రాజకీయంగా పోటీ చేసిన అనుభవం లేని పెమ్మసాని గారు, అలాగే చూస్తే నాన్ లోకల్, ఇతను నాన్ లోకల్ నేను పక్కా లోకల్ అని చెప్పి ఒక పక్కన కిలారి రోశయ్య ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
లోకలు నాన్ లోకల్ కాదండి, మంచి చేసేవాళ్ళు ఎవరైనా మంచి చేస్తారని చెప్పాలి. ఈయన లోకల్ అయ్యి ఈయన ఏం చేశాడు మనకి? ఒక రోడ్డు వేసాడా, ఒక డ్రైనేజ్ కట్టాడా, ఒక ఫ్లైఓవర్ తెచ్చారా? అసలు ఆయన వల్ల ఏం జరిగింది మనకి? ఒక మంచి లేదు, అంతా చెడే జరిగింది.
ఇప్పుడు మరి కిలారి రోశయ్య గారు గుంటూరు గుంటూరు పార్లమెంట్లో ఒక నియోజకవర్గం పొన్నూరు నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఆయన గెలిచిన వ్యక్తి. మరి ఆయన ఆ ప్రాంతాన్ని అయినా అభివృద్ధి చేసుకోగలిగారంటారా?
ఏమీ లేదండి. నేను మొన్న వెళ్ళాను పొన్నూరుకి, అంతా శూన్యం, అంతా షాపులు పగలగొట్టేసి, రోడ్డు అంతా తవ్వేసి, కాలువలు డ్రైనేజీ నిరుద్యోగం చేసేసి, ఎక్కడ చూద్దామన్నా చలివేంద్రం లేదు. ఆ ఎండలో జనాలు ఎంత అల్లాడిపోతున్నారంటే ఈయన ఎట్లా గెలిపించుకున్నారా బాబు అని త నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
మరి ఇక్కడ చూస్తే కనుక గుంటూరులో ఈ పోటీ మా పోటీలో మరి పెమ్మసాని గారు అంటే గల్లా జయదేవ్ లాంటి ఒక ఉన్నత స్థాయి విలువలు కలిగిన వ్యక్తి, అంతకు మించి పెమ్మసాని గారు మంచి విలువలు కలిగిన వ్యక్తి అని అంటున్నారు. మరి ఇతను ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ చేసే రాజకీయాన్ని తట్టుకొని నిలబడగలరంటారా?
ఖచ్చితంగా నిలబడగలరండి. ఎందుకంటే కింద స్థాయి ఉంచి వచ్చిన వాళ్ళకే ఆ విలువలు ఆ ఇది తెలుస్తుంది. కాబట్టి ఈయన ద్వేష రాజకీయాలు చేయడు, ఎవరి నెత్తిని చేతులు పెట్టి సంపాదించింది కాదు. ఈయన స్వశక్తితో ఎదిగి ఈయన ఈయనగా ఒక గుర్తింపు తెచ్చుకొని ఈయనగా వచ్చాడు, మనకు మంచి చేద్దామని దయచేసి ఆయన గెలిపించుకుందాం మనం.
ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక మనం పెమ్మసాని గారు ప్రజల్లో కలిసే విధానం ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది. ఆయన పలకరింపు కానీ, ఆయనతో చిన్నవాడు పెద్దవాడు అని లేకుండా అందరితో మమేకం అయిపోయి ఉన్నాడు. ఖచ్చితంగా రెండు లక్షల మెజారిటీతో గెలవబోతున్నారు.
అలా గుంటూరు గురించి ఏమీ తెలియని వ్యక్తికి చంద్రబాబు నాయుడు సీట్ ఇచ్చాడు అనే ప్రచారం ఒకటి ఉంది. గుంటూరు గురించి పెమ్మసాని గారికి అసలు ఏం తెలియదు అంటారా?
గుంటూరు గురించి తెలియనిది అనేది ఎవరు ఉండరండి, చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తారు. కాకపోతే ఏంటంటే ఆయన అమెరికాలో అమెరికాలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇక్కడ ఏది తెలియదు అంటున్నారు. ఇక్కడ తిరిగిన తిరగటం ఆయన ఎవరో తిరిగి ఉన్నారు అంటే అన్నీ తెలిసిపోతూ ఉంటాయి ఆయనకి. అలాగా చూస్తే చాలు తెలిసిపోతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ పిచ్చి మాటలు. ఏదైనా జనాలలో మంచి వాక్కు వచ్చింది ఆయనకి, పెమ్మసాని గారు గెలవబోతున్నారు.
అంటే ఇక్కడ గుంటూరులో ఉన్న ప్రధాన సమస్య ఏంటి? ముఖ్యంగా ఎంపీ గారు గెలిచిన తర్వాత, పెమ్మసాని గారు గెలిచిన తర్వాత గుంటూరు తీర్చాల్సిన ప్రధాన సమస్య ఏదని భావిస్తున్నారు మీరు? మరి
ఒక్కటంటే చెప్పగలమండి, అన్నీ సమస్యలే. ఒక రోడ్లు లేవు, ఒక ఫ్లైఓవర్లు కరెక్ట్గా లేవు మనకి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్లు అమ్మటి చెట్లు నాటించి నీడ కోసం అని చెప్పి గుంటూరు మొత్తం చెట్లు కొట్టేశారు. ఏదైనా కానీ ఆయన వస్తేనే అభివృద్ధి మనకి.
మరి గతంలో జయదేవ్ గారు మొదలుపెట్టిన యూజీడీ పనులు అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు అనేది ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏమైనా పూర్తి చేయగలిగాడు అంటారా?
అండర్ గ్రౌండ్లు మూసేశారండి, ఏమీ లేదు, ఎక్కడెక్కడ పేరుకుపోయి ఉందంతా. వాళ్ళకు కూడా ఉద్యోగ శాలరీలు సరిగ్గా ఒక వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళు రోడ్లెక్కి అంతా నిర్వీర్యం చేసేశారు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి ఇక్కడ పెమ్మసాని గారి గెలుపు ఎలా ఉండబోతుంది అంటారు? గుంటూరు అనేది అంటే ఇందాకే అడిగి చెప్పినట్టు రాష్ట్రంలో ప్రత్యేక స్థానం కలిగిన పార్లమెంట్ ఇది. మరి ఇక్కడ తట్టుకొని నిలబడటం అనేది పెమ్మసాని గారి వల్ల అవుతుందంటారా? ఇందాక మీరు అన్నట్టు రెండు లక్షల మెజార్టీ సాధించడం సాధ్యమే అంటారా?
ఖచ్చితంగా ఆయన సాధించి తీరతారు, మేము చెప్తున్నాం. మా వంతుగా మేము కృషి చేసి ఆయన గెలిపించుకుంటాం.
ఎందుకని అంటారు ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిన పెమ్మసాని గారిని గెలిపించుకోవాలని ఎందుకు భావిస్తున్నారు మీరు?
అంటే కొంతమంది రాజకీయ నాయకులలో ఒక మొహాలు చూస్తుంటే ఒక అదే పాత సామెత ఒకటి గుర్తొస్తుంది, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే. అలాగే పెమ్మసాని గారిని చూస్తుంటే చేతులు ఎత్తి దండం పెట్టబుద్ధి అవుతుంది. అందువల్ల మేము కూడా పార్టీ గురించి కాకుండా వేరే వేరే లేకుండా చే సమానంగా చేసుకొని ఆయన్ని మేము రెండు లక్షల మేరతో గెలిపించుకోబోతున్నాం.
చివరిగా ఒక ప్రశ్న అండి మీకు. పెమ్మసాని గారు ఈ మధ్యకాలంలో కొన్ని ఇంటర్వ్యూలు కూడా చూసాం, ఆయన మాట్లాడే విధానం చూసాం. ఎలా ఉందంటారు ఆయన మాట్లాడే విధానం? అసలుకి ఆ పేద ప్రజలను ఆకట్టుకునేటట్టు, అలాగే ఇక్కడ ఉన్న జనాలను ఆకట్టుకునే విధంగా ఉందంటారా, లేదంటే ఒకే మోస ధోరణిలో ఉంటుందనుకోవచ్చు అంటారా?
గర్వం లేదండి, ముందు గర్వం అనేది లేదు. మనం ముద్దులు పెట్టి పిల్లల్ని ఎత్తుకొని వాళ్ళ ముడ్లు కడిగి ఇలాంటివి చేయకుండా ఆయన ఏదున్నా ఫ్రాంక్గా మాట్లాడేస్తున్నాడు, డైరెక్ట్గా మాట్లాడుతున్నా, నేను పలానాది చేయగలను అని చెప్పగలుగుతున్నాడు. అంటే ఆయన దమ్మున్న నాయకుడు కాబట్టి ఆయన మనం గెలిపించుకుందాం.